అంతా బ్రహ్మమయంబని సంతసమున దిరుగు వారు సర్వజ్ఞులు, శ్రీకాంతుని కృపచే వారికి చింతలు లేవయ్య యోగా సిద్ధులు సిద్ధా. నాది అంటే బంధనములో చిక్కుకుంటారు. విధి చేతిలో అందరూ కీలుబొమ్మలే. నేను నాది అంటే విధి ఏడిపిస్తుంది. నాది కాదు భగవంతుడా అంతా నీదే అంటే ఏ బంధనాలు అంటవు, ఏ దోషాలు అంటవు. మంచి జరిగినా చెడు జరిగినా అంతా బ్రహ్మార్పణము అనేవారికి ఏ దుఃఖము ఉండదు. కనిపించేది కనిపించనిది ఇది అంతా బ్రహ్మమయము అని ఏ చింతలు లేకుండా సంతోషంగా తిరిగేవారు జ్ఞానులు. కష్టము వస్తే కర్మ తొలగింది, నష్టము వస్తే అప్పు తీరింది అనుకోవాలి. ఏ బాధ ఉండదు.